హాయ్, హలో, నమస్తే, welcome to Chitti family vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు? అందరూ మేము ఉండాలి. వాళ్ళ చూపడే కదా ఏంటబ్బా వీళ్ళు క్యారెట్స్ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? అదే సస్పెన్స్. ఒకసారి ఆలోచించండి, ఏం చేస్తున్నాం అనుకుంటున్నారు? ఎస్ ఎస్, అదే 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 carrot halwa. కాకపోతే మీ ఊరు టైప్ కాదండి, ఇది మా ఊరు టైపు. అంటే ఎలా ఉంటుందండి క్యారెట్ హల్వా? హల్వానే కదా అంటే కాదండి, ఇది సపరేట్ టేస్ట్ సూపర్గా ఉంటుంది. అసలు ట్రై చేద్దామా? వచ్చేయండి. ఇది వచ్చేప్పటికి ఇట్లా తురుము పెట్టుకుంటామండి. హాఫ్ కేజీ క్యారెట్స్ తీసుకొని ఇలా తురుముకోవాలి, నీట్గా క్లీన్ చేసుకొని, చెక్కు తీసుకోకుండానే తిట్టేయచ్చు, చెక్కు తీసుకోకుండా చేసేయచ్చు. మేమైతే ఇట్లా తురుముకున్నాము, నీట్గా కడుక్కున్నాము. వాటర్ ఉండకుండా మొత్తం తీసేయాలండి. ఇట్లా వాటర్ లేకుండా అది ఇది ఉండకూడదు. చూస్తున్నారుగా, ఇలాగా హాఫ్ కేజీ తీసుకున్నానండి. కరెక్ట్గా కొలతలు చూసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఇట్లా బాండీ పెట్టేసుకొని బాండీలో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసాను. నెయ్యి వాడాలండి, ఆయిల్ అసలు వాడకూడదు, టేస్ట్ చిన్న అయిపోతుంది. నెయ్యి వేస్తే సూపర్గా వస్తుంది. గ్రేవీ గ్రేవీ లాగా అసలు స్మూత్గా అట్లా ఇలా అట్లా లైట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటా ఉంటే స్వామి శరణమయ్యప్ప అంటమే. చూడండి, ఇట్లాగా నేను ఏం చేస్తానంటే బాండీలో కొంచెం కొంచెంగా వేసేసి మొత్తం కలిపేయటమే. సన్న మంట పెట్టుకోండి, పెద్ద మంట పెట్టద్దు. మందం గిన్నె తీసుకోండి, మామూలుగా పల్చటి గిన్నె మాడిపోతుంది. టేస్ట్ కొంచెం మారిందంటే అసలు మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? కామెంట్స్ చేస్తున్నారండి, సరిగ్గా కామెంట్స్ పెట్టట్లేదు. హాయ్ బాయ్ అని పెడుతున్నారు. వీడియో ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి అడగట్లేదు. ఇది మా గుంటూరు స్టైల్ carrot halwa అండి. కాకపోతే కొంచెం మీరు కూడా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాం కదా. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా చెప్పండి అండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చెప్తేనే కదా మాకు ఇంత దూరం వెళ్తుందా అని వీడియోస్. ఇలాగా ఏం చేస్తారంటే సన్న మంట పెట్టుకొని మందం గిన్నె పెట్టుకొని కలపాల్సిన అవసరం లేదు. ఇట్లా కొంచెం కొంచెం కలుపుకొని నెయ్యి మొత్తం కరిగిందా కలిసిందా లేదా చూసుకొని, కలిసిందన్నప్పుడు ఇది ఏం చేస్తారంటే ఎట్లా పక్కన పెట్టుకోకుండా సన్న మంట మీద మూత పెట్టేసేయండి. చూస్తున్నారు కదా, కొంచెం ఎల్లోయిష్ వస్తుంది. ఇట్లా మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఒక 10 to 15 minutes వదిలేసేయండి. అంటే వదిలేసేయండి, మాడిపోతున్నా కానీ వదిలేసేయండి. మాడకూడదు, చూసుకుంటా ఉండాలా. చూసుకోకపోతే మాడిపోయిందంటే అంతే. చూసారా ఇట్లా వస్తుంది, చూసారా పొగలు వస్తున్నాయి. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోయిందంటే టేస్ట్ మొత్తం మారిపోతుందండి. తర్వాత నన్ను అడగద్దు చెప్తున్నా. ఇది చూస్తున్నారు కదా, ఇట్లా గడ్డలు గడ్డలుగా వస్తుందండి. అంటే మీన్స్ మొత్తం ఉడుకుతున్నట్టు. ఇట్లా వచ్చినప్పుడు మీరు చూసుకుంటూ ఉండాలా.
చూస్తున్నారు కదా, లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేస్తుంది, ఇది ఫుల్ గోల్డ్ కలర్లో వచ్చేస్తుంది, ఎల్లో ఇష్ వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఒక 10 నిమిషాలు 10 నిమిషాలకి మీరు చూసుకుంటూ ఉండండి, లేదంటే మాత్రం మాడిపోతుంది. అస్సలు మిస్ చేయొద్దు. ఇంకేంటి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి అండి, కామెంట్ చేసి లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసుకున్నారా? ఇదిగోండి ఇట్లాగా ఎప్పుడే తీసాను అప్పటికే మాడిపోతుంది. సన్నమంట పెట్టి పెట్టినా మాడిపోతుంది, చూసుకోవాలి. మందం గిన్నె అయితే అంటే మనకి ప్రాబ్లం ఉండదు, స్మెల్ కూడా రాదు. అంటే మాడిపోయినా స్మెల్ రాదా స్వామి అంటే మాడిపోతే గ్యారంటీ వస్తుందండి. అది మాడకుండా చూసుకోవాలి, అది టెక్నిక్. ఓకేనా? అలా చూసుకుంటా ఉండి చూడండి ఇట్లా. పంచదార ఇప్పుడు మనం హాఫ్ కేజీ క్యారెట్స్ తీసుకున్నాం కదండి, ఇది పావు కేజీ are 300 grams పంచదార వేసుకోవాలి. ఏంటండి క్యారెట్ హల్వాకి అంత షుగరా అనుకుంటారా? అప్పుడే అవ్వలేదండి, సస్పెన్స్ ఇక్కడే ఉంది. ఇదేంటి మేము పాలతో ఉడకబెడతాం లేకపోతే ఏం చేస్తారు అనుకుంటున్నారా? కాదండి, చూపిస్తాను చూడండి, ఇంకా అప్పుడే అయిపోలేదు. ఇలా వాసన ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి. పంచదార 300 గ్రామ్స్ కరెక్ట్గా వెయిట్ చూసుకోండి. వెయిట్ చూసుకోకపోయినా కొలతలని మీకు తెలిసింది కదా, స్వీట్ ఎంత కావాలో అంతే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. మేమైతే మాకు స్వీట్ ఎక్కువ ఉంటే 300 గ్రామ్స్ వేసుకున్నాను హాఫ్ కేజీకి. చూడండి ఇట్లా అన్నమాట. మొత్తం కలిపేసి మళ్ళీ ఒక 2 to 5 minutes సన్న మంట మీదే మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి చెప్తానైనా మీరు మూత పెట్టేస్తే స్మెల్ వస్తుందండి, నెయ్యి స్మెల్. చూసారా ఎట్లా వచ్చేసిందో, గ్రేవీ గ్రేవీగా స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. చూసారా వాటర్ ఎట్లా వస్తున్నాయో, పంచదార వేయగానే వాటర్ వచ్చేస్తాయండి. ఆ వాటర్ అయిపోయింది అంటే మళ్ళీ మాడిద్ది. సన్న మంట మీదే స్లోగా చూసుకోవాలి, స్పీడ్ అస్సలు పెట్టకూడదు. పెద్ద మంట పెట్టారంటే మాడిపోయిందంటే నాకు సంబంధం లేదండి. చూసారా అట్లా వాటర్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఏంటిది వేస్తున్నారు అనుకుంటున్నారో, అదే అండి స్పెషల్. ఇక్కడ మాకు గుంటూరు కోవా, పచ్చి కోవా అండి అది. మరి క్యారెట్ హల్వా అంటే ఒకటే ఒక్క హల్వానే అనుకున్నారా? క్యారెట్ ప్లస్ కోవా రెండు కలిపి తినాలి, అదే గుంటూరు హల్వా అంటే. పావు కిలో కోవా తెచ్చుకున్నాను, పచ్చికోవా. పచ్చికోవా మనకు పాలల్లో, పాల మార్కెట్లో కానీ సంజం కానీ ఎక్కడైనా సరే మొత్తం దొరుకుతాయి. ట్రై చేయండి. లోకల్లో పాలు పెరుగు అయినా అమ్ముతూ ఉంటారు కదా, పచ్చికోవా అంటే ఎవరైనా ఇస్తారు. ఇలా పావు కిలో పచ్చికోవా తెచ్చేసుకొని దాంట్లో వేసేస్తే, అందుకనే 300 గ్రామ్స్ పంచదార అని చెప్పింది మీ అందరికీ. ఇది వేసిన తర్వాత మాత్రం కలపకుండా ఉన్నారంటే అండి అస్సలు బాగోదండి. కలుపుతానే ఉండాలా, మొత్తం కలిసిందా అంతవరకు కలుపుతానే ఉంటే టేస్ట్ అప్పుడు మొత్తం కలిసి మనకు టేస్ట్ వస్తుంది, లేకపోతే టేస్ట్ ఏ రాదండి. మొత్తం గడ్డలు గడ్డలు ఎక్కడున్నా మొత్తం చూసుకోండి, గడ్డలు గడ్డలు వదిలేయద్దు. ఇలా ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉంది స్వీట్, ఎలా వచ్చింది అని.
కొత్తగా వచ్చారు మాత్రం కొంచెం ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం ఎట్టి బస్సు సబ్స్క్రైబ్ చేసుకోండి సార్, సార్ అండ్ మేడం. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. నాకు ఇట్లా కావాలి, గుమ్మడికాయ పులుసులు కానీ ఏదైనా సరే స్వీట్ గుమ్మడికాయ హల్వా కానీ అన్నీ చేస్తాము. మీకు ఎలా కావాలంటే అలా ఒక్కసారి మీకు కావాల్సిన రెసిపీ చెప్పండి చాలు, స్వీట్ ఆర్ హాట్. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత అట్లా వాటర్ వాటర్గా ఉన్నప్పుడే మనం ఒక చూసుకోండి ఇట్లాగా చూసారా, ఇలా వాటర్ వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడే పాలు పోసుకోవాలి. అదేంటండి కోవా వేసారు కదంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందంటే పాలు వేసుకుంటేనే టేస్ట్ వస్తుందండి, లేకపోతే పాలు రాదు. నేను హాఫ్ ప్యాకెట్ పాలు పోసాను, అంటే ఈక్వల్ టు మీకు ఇక్కడ కేజీ స్వీట్, కేజీ నా స్వీట్ తయారవుతుంది. ఒక్కసారి చేసిన అండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం మొత్తం కూర్చొని ప్రశాంతంగా తినేయచ్చు. చూసారా ఎట్లా వాటర్ వస్తుందో. కొంచెం కొంచెం మీకు నచ్చినంత వరకు, మీకు సరిపోయినంత వరకు పాలు పోసుకుంటా ఉండండి ఎట్టి పరిస్థితుల్లో. అంతేకాని కొంచెం కొంచెం ఒకేసారి పోసేసి కూర్చున్నారంటే కొంచెం కొంచెం పోసుకోవాలండి, ఒకేసారి పోసారంటే మాత్రం బాగోదు. అంటే వాటర్ కంటెంట్ ఎక్కువైపోయి గమ్మి గమ్మిగా రాకుండా మీకు ఎట్లా వస్తుంది అంటే ఉండలు ఉండలుగా వస్తుంది స్వీట్. అట్లా అస్సలు ఉండకూడదు. చూస్తున్నారు కదా, మళ్ళీ కలపటమే. మొత్తం అవ్వాలంటే ఒక పావు గంట కాదండి, మినిమం ఒక ముప్పావు గంట పట్టిద్ది మొత్తం బాగా ఉడకాలంటే. అందరం మట్టిని అయిపోయిందాం అనుకుంటున్నారు కానీ మాకైతే గంట పట్టిందండి మొత్తం చేసుకునే లోపల. ఇవన్నీ మీకోసమే కదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు బాగుందని చెప్తే ఇంకా వీడియోస్కు సపోర్ట్నెస్ వస్తుందండి. అంతేగాని చూసి వెళ్ళిపోయారనుకోండి మాకు సపోర్ట్నెస్ ఏముండదండి. ఇప్పుడు మళ్ళీ 2 స్పూన్స్ మామూలుగా నెయ్యి తీసుకొని దాంట్లో జీడిపప్పు వేసాను. చూసారు కదా, ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ స్టార్ట్ అవ్వగానే మీరు కిస్మిస్ వేసేసుకోండి. చూసుకోండి గోల్డెన్ బ్రౌన్ వస్తుందా లేదా. నేను ముక్కల్ని ఎదగొట్టాలండి, ఎందుకంటే పెద్ద పెద్ద అంటే లపలప 4-5 అయిపోతాయి. ఇట్లా కొట్టామంటే కనీసం 20-30 వస్తాయి కదా అని చెప్పేసి ముక్కలు ఎరగొట్టాను. కిస్మిస్, ఇలా కిస్మిస్ అంటారు, ఇది పొడుగు ఉంటుంది ఎక్కువ కిస్మిస్. గోల్డెన్ బ్రౌన్ ఉన్నప్పుడే మీరు తీసేసుకోవాలండి. జీడిపప్పు చూసారా గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తుంది కదా, మరీ మాడిపోకూడదు, అట్లా అని మరీ పచ్చిగా ఉండకూడదు. చూసుకోండి గోల్డెన్ బ్రౌన్ వచ్చిందంటే ఉడికిపోయినట్టే, వేగినట్టే జీడిపప్పు మొత్తం.
ఇట్లా జీడిపప్పు అనేది చల్లార్చుకోవాలండి. ఎమ్మటనే లోపల ఫ్రిడ్జ్లో స్వీట్లు వేసేయకూడదు, పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని తినాలి. కిస్మిస్ ఎప్పుడైతే మనకి ఉబ్బినాయో స్వీట్ తయారైపోయినట్టే. మీరు చూసారా, ఇదిగోండి ఎలా ఉంది స్వీట్. ఇలా గమ్మీ గమ్మీగా వస్తేనే టేస్ట్ వస్తుందండి, లేదంటే గట్టిగా వచ్చిందంటే నో వేస్ట్, మొత్తం వేస్ట్ అయిపోతుంది. గమ్మీ గమ్మీగా ఉండాలండి. చూసుకోండి, పంచదార పాలు మొత్తం కరెక్ట్గా సరిపోతున్నాయా లేవా చూసుకోండి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండకూడదు. ఇలా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూసారా ఎట్లా వస్తున్నాయో బుడగలు బుడగలుగా. ఇప్పుడు అయిపోయింది స్వీట్. ఇప్పుడు ఇందా మనం పక్కన పెట్టుకుని జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదా, అవి దాంట్లో వేసేస్తే స్మెల్ వస్తుంది చూడండి. మీకు చెప్తున్నాను కానీ ఆల్రెడీ సగం బాండీ అయిపోయిందండి ఇక్కడ మా ఇంట్లో. అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. మీరు కామెంట్ పెడితే మీకు ఏ స్వీట్ కావాలన్నా హాట్ కావాలన్నా కామెంట్ పెడితే మేము అది రెసిపీస్ చేసి మీకోసం పెడతాము. ఎట్టి పరిస్థితుల్లో ట్రై చేస్తాము తొందరగా పెడతానికి. ఓకేనా? Love you friends, thank you. ఇంతవరకు వీడియో చూసారంటే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం.